అందరికి నమస్కారం కల్తీ మద్యం ఆంధ్ర రాష్ట్రంలో ఈ మధ్య తరచుగా వినిపిస్తున్నటువంటి పదం ఈ కల్తీ మద్యాన్ని తాగి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు ఎన్నో కుటుంబాలు అనాథలై వీధిన పడుతున్నాయి మరి దీని అంతటికీ కారణం ఎవరు ఈ కల్తీ మద్యం తయారీ మరియు అమ్మకాల వెనక ఉన్న కథ స్క్రీన్ ప్లే మొత్తం ఈ కూటమి ప్రభుత్వమే కూటమి ప్రభుత్వం సహకారంతోనే నకిలీ మద్యం తయారీ మరియు అమ్మకాలు జరుగుతున్నాయి అలా అని ఈ నకిలీ మద్యం తయారీ అమ్మకాల వెనక ఉన్నది ఏ కొద్ది మంది కూటమి నాయకులు మాత్రమే కాదు దీని వెనక ఉండి మొత్తం కథ నడిపిస్తున్నది మొత్తం కూటమి ప్రభుత్వం ఇది ఒక వ్యవస్థీకృత వ్యాపారం ఏపీలో ఏ మద్యం షాపులో ఏ బ్రాండ్కి ఎక్కువ డిమాండ్ ఉంది ప్రతి ఒక్క షాపులో ఏ రోజు ఏ బ్రాండ్ ఎక్కువగా అమ్ముడవుతుంది అన్న పూర్తి వివరాలు ఎక్సైజ్ వారికి అలాగే ఏపీ బెవరేజెస్ అధికారులకి పూర్తిగా స్పష్టంగా తెలుస్తాయి దాన్ని బట్టి డిమాండ్ ఉన్న బ్రాండ్ల తయారీని ఉత్పత్తిని ఉద్దేశపూర్వకంగానే తగ్గించి కృత్రిమ కొరతని సృష్టించి అవే బ్రాండ్ల లేబుల్ తో నకిలీ మద్యాన్ని పంపిణీ చేస్తోంది ఇప్పటి కూటమి ప్రభుత్వం మార్చి నుంచి కూడా ప్రొడక్షన్ ఆర్డర్స్ ని ఆపేశారు ఇలా పిఓస్ మార్చి నుంచి ఆపేసిన ఒక ఇన్ఫర్మేషన్ ని కూడా మీరు కావాలంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ టూ థౌసండ్ ఫైవ్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీరు అభ్యర్థం తెలియజేస్తే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లో మీకు చేరుతుంది ఇలా పీవోస్ ని ఆపేసి ఎలా అయితే మద్యం అమ్ముకునే వాళ్ళకి అలాగే నకిలీ మద్యం తయారీకి నకిలీ మద్యం సరఫరాకి ఇండైరెక్ట్ గా ప్రస్తుత గవర్నమెంట్ ఎలా సపోర్ట్ చేస్తుంది అన్న విషయం మీకు క్లియర్ గా అర్థమవుతుంది ఇందులో భాగంగా డిమాండ్ ఉన్న బ్రాండ్ల మద్యం సరఫరాలో రేషన్ పద్ధతిని అనుసరిస్తున్నారు వివరాల్లోకి వెళ్తే ఉదాహరణకు ఒక మద్యం షాప్ యజమాని ఆయన షాప్ లో నాకు రోజుకి ఈ మద్యం పది కేసులు కావాలి అని అడిగారు అనుకోండి లేదు లేదు మేము ఇక పది కేసులు ఇవ్వలేము ఒకటి లేదా రెండు కేసులు మాత్రమే ఇవ్వగలము అని చెప్పి వారికి ఆ కేసులను రేషన్ పద్ధతిలో ఇచ్చి మిగిలిన కేసులని నకిలీ డిపోల ద్వారా ఆ నకిలీ మద్యాన్ని పంపిణీ చేస్తూ భర్తీ చేసుకుంటూ వస్తోంది ఇప్పటి కూటమి ప్రభుత్వం ఇలా మద్యం ఉత్పత్తిని ప్రభుత్వమే తగ్గించి కృత్రిమ కొరతని సృష్టించి ఆ కొరతని నకిలీ డిపోల నుంచి నకిలీ మద్యం డిపోల నుంచి ఆ నకిలీ మద్యాన్ని సరఫరా చేస్తూ భర్తీ చేసుకుంటూ వస్తున్నారు ఇప్పటి వరకు ఈ నకిలీ మద్యంలో బయటకొచ్చిన స్థావరాలు గాని టీడీపీ నేతల పేర్లు గాని ఇవన్నీ కూడా జస్ట్ కదిలిన తీగ మాత్రమే ఇంకా కదలాల్సిన డొంక చాలానే ఉంది ఏదో ముక్కుబడికి ఆ టీడీపీ నాయకుల్ని సస్పెండ్ చేసేసాము అని చేతి దులిపేసుకుని ఆర్ ఇన్ క్లీన్ హ్యాండ్స్ అని చెప్పుకుంటూ తిరిగితే సరిపోదు మీ పచ్చ మీడియాల్లో మిమ్మల్ని మీరు పొగుడుకుంటూ ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా నిజాన్ని ప్రజలు ఎప్పుడు గమనిస్తూనే ఉంటారు ములకల చెరువు స్టూడియోలో భారీ బడ్జెట్ సినిమా ఈ నకిలీ మద్యం అనేటువంటి భారీ బడ్జెట్ సినిమా వెనక ఉన్న దర్శకులు నిర్మాతలు పాత్రదారులు సూత్రధారులు డిస్ట్రిబ్యూటర్లతో సహా ఎవరెవరు ఉన్నారు అనేది అతి త్వరలో బయటికి వస్తుంది ఆ వచ్చే విధంగా ఈ నకిలీ మద్యం ప్రజలకు చేరకుండా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా ప్రజలకు అండగా నిలుస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనల మేరకు ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పనిచేస్తూనే ఉంటుంది ప్రజాపక్షాన నిలబడి అని మరొకసారి మీకు గుర్తు చేస్తూ మేకాంధ్ర గ్రేట్ గేమ్స్ విజయనన్న జోహార్ వైఎస్ఆర్ జై జగన్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి